Hello guys, welcome to C3 Universe. So ఈ వీడియోలో మనం గ్రూప్-1 మెయిన్స్ పేపర్ 5కి సంబంధించినటువంటి డిఐ data interpretation సంబంధించినటువంటి అసలు సిలబస్ ఏ విధంగా ఉంది, ఓకేనా. ప్రతి మనం చూడాల్సిందంటే ఒక ఎగ్జామ్ రాసే ముందు ఖచ్చితంగా మనం సిలబస్లో కొన్ని పాయింట్స్ని గమనించాలి. అంటే ఎక్కడ ఫుల్ స్టాప్ పెడుతున్నాడు, ఎక్కడ కామా పెడుతున్నాడు, ఎక్కడ డాష్ ఇస్తున్నాడు, ఎక్కడ ఐఫోన్ ఇస్తున్నాడు. సో ఇవన్నీ ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే చాలామంది ఏంటి అంటే ప్రిపేర్ అవుతూ ఉంటారు కానీ అసలు సిలబస్ ఏ విధంగా ఉందో చూడరు, ఓకేనా. ఎందుకంటే అలాంటి సమయంలో మనం అవుట్ ఆఫ్ the box వెళ్ళిపోతాం. అంటే ప్రిపేర్ అవ్వాల్సిన దానికంటే ఎక్కువ ప్రిపేర్ అవ్వచ్చు, ప్రిపేర్ అవ్వాల్సిన దానికంటే తక్కువ ప్రిపేర్ అవ్వచ్చు, అసలు ప్రిపేర్ అవ్వాల్సిందే ప్రిపేర్ కాకపోవచ్చు, ఓకేనా. అంటే ఖచ్చితంగా సిలబస్లో ఏముంటాయి, ఎక్కడి వరకు ప్రిపేర్ అవ్వాలి, ఏం చేయాలనేది కంప్లీట్గా ఈ వీడియోలో మీకు టైం వేస్ట్ చేయకుండా, ఓకేనా, చాలా తక్కువ టైంలోనే వెల్ డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే మీ దగ్గర కూడా చాలా తక్కువ టైం ఉంది కాబట్టి. సో పేపర్ 5లో ఆల్రెడీ మనం ఫస్ట్ ఒక వీడియో చేసాం, ఓకేనా. ఫస్ట్ వీడియో చేసాం, డిఐ ఏ విధంగా ఉంటుంది, దాంట్లో టైప్స్ ఏంటి, ఓకేనా, క్వశ్చన్ ఫ్రేమింగ్ కూడా చేసాం. కావాలంటే ఒకసారి మీరు పైకి వెళ్ళి చూడొచ్చు, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే మనకి పేపర్ 5లో డేటా అనాలిసిస్ ఫస్ట్ పార్ట్, ఓకేనా. ఏమని ఇచ్చాడంటే డేటా అనాలిసిస్ ఇచ్చి డాష్ ఇచ్చి analytical interpretation of statistical data, ఓకేనా, స్టాటిస్టికల్ డాటా అన్నాడు. అంటే చాలామంది ఏమంటారంటే స్టార్ట్స్ అనగానే మళ్ళీ మీన్ మోడ్ మీన్ ఏమనుకుంటారు, ఓకేనా. సో అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఒక స్టార్ట్స్ ఇస్తాడు, ఓకేనా. ఒక రియల్ స్టార్ట్స్ ఇచ్చి అంటే ఏమంటున్నాడు అంటే డేటా అనాలిసిస్ చేయమంటున్నాడు. ఎవరెవరి మీద చేయమంటున్నాడు అంటే analytical interpretation of statistical data. అంటే నీకు ఒక స్టాటికల్ డాటా ఇస్తే అందులో నుంచి అర్థం చేసుకొని క్వశ్చన్కి ఆన్సర్ చేయంటున్నాడు. అంటే మళ్ళీ ఇక్కడ మీన్ మోడ్ అలాంటివి కాదు మామూలుగా అయితే. సో అవి కూడా రావచ్చు, బట్ నా చాలా వరకు అది కాదు. యాక్చువల్లీ ఇక్కడ ఏంటి అంటే స్టాటిస్టికల్ డాటా అంటే ఒక రియల్ స్టాట్స్ ఇస్తాడు, ఓకేనా. అంటే ఒక దేశ జనాభా గురించి ఇవ్వచ్చు, పురుషులు ఎంతమంది ఉన్నారు, స్త్రీలు ఎంతమంది ఉన్నారు అని ఇవ్వచ్చు, లేదా ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ గురించి ఇవ్వచ్చు ఒక దేశం యొక్క, లేదా ఒక దేశం యొక్క బడ్జెట్ గురించి ఇవ్వచ్చు. అంటే నేను ఏమంటున్నా అంటే ఒక రియల్ నెంబర్స్ ఇస్తాడు, ఒక రియల్ నెంబర్స్. ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే మనం ప్రీవియస్గా జరిగినటువంటి కొన్ని ఎగ్జామ్స్ గమనిస్తే, సో చూడండి ఏమి ఇచ్చాడంటే ఈ క్రింది పట్టికలో భారత్లో ఉత్పత్తి అయిన బియ్యము, గోధుమలు, తృణధాన్యాలు మరియు పప్పు ధాన్యాల ఉత్పత్తి వివరాలు ఈ విధంగా ఇవ్వబడ్డాయి. చూడండి ఇక్కడ స్టార్ట్స్ ఇచ్చాడు, these are the real stats, ఓకేనా. ఇచ్చి దీన్ని నువ్వు ఇంటర్ప్రిటేషన్ అంటే అర్థం చేసుకొని ఆన్సర్ చేయాలి, ఓకేనా. దీన్ని అంటారు, దీన్ని స్టార్ట్స్, రియల్ స్టార్ట్స్ అంటారు, ఓకేనా. ఇంకోటి చూసుకుంటే చూడండి ఇక్కడ కూడా మళ్ళీ ఓకే తృణధాన్యాలు ఇచ్చాడు. సో సమ్ టైమ్స్ ఓకే ఇది ఎగ్జాంపుల్గా ఈ క్వశ్చన్స్ ఇచ్చాడు నాన్న, ఓకేనా. సమ్ టైమ్స్ ఏంటంటే పురుషుల జనాభా, స్త్రీల జనాభా అని ఇవ్వచ్చు, ఓకేనా. రియల్ స్టార్ట్స్ ఒకటి దేశంలో జరుగుతున్నటువంటి బడ్జెట్ మీద ఇవ్వచ్చు. అంటే స్టార్ట్స్ రూపంలో నీకు ఒక రియల్ స్టార్ట్స్ ఇచ్చి, ఓకేనా, ఒక రియల్ స్టార్ట్స్ ఇచ్చి దాని నుంచి నువ్వేం అర్థం చేసుకున్నావు దాని ద్వారా కింద ఆన్సర్ చేయంటాడు. అది మనకి ఫస్ట్లో చెప్పినటువంటి డేటా అనాలిసిస్ క్వశ్చన్. సో చాలా వరకు దీన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు, ఓకేనా, అదండి. నెక్స్ట్ Study of graphs and chart graphs, line graphs, pie chart and draw the conclusion. అంటే ఈ ఇచ్చినటువంటి ఎక్కడైనా గ్రాఫ్స్లో, అంటే గ్రాఫ్స్, బార్ గ్రాఫ్స్ కావచ్చు, లైన్ గ్రాఫ్స్ కావచ్చు, పై చార్ట్స్ కావచ్చు, ఇచ్చి మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి డ్రా the conclusion అంటాడు. ఓకేనా? ముగింపును రాయాలని చెప్తుంటాడు. సో ఇదన్నమాట. ఓకేనా? ఇక్కడ మరి బాగా గుర్తుపెట్టుకోవాల్సింది అంటే స్టాటిస్టికల్ డాటా అంటే ఎస్ రియల్ స్టాట్స్ ఇచ్చి దాని మీద క్వశ్చన్ ఫ్రేమ్ చేసి మనల్ని డాటా రాయమంటాడు. సో మనం ఇక్కడ సింపుల్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం చేసేటటువంటి, ఓకేనా, ఆ డిస్క్రిప్టివ్ అనేది, మనం చేసేటటువంటి ఆ డిస్క్రిప్టివ్ అనేది 2 మార్క్స్కే కాబట్టి, ఓకేనా, 2 మార్క్స్కే కాబట్టి చాలా ఫాస్ట్గా అండ్ అక్యురేట్గా ఉండాలి. చాలా ఫాస్ట్గా అక్యురేట్గా ఉండాలి. అక్యురేట్ is ఖచ్చితంగా ఉండాల్సినటువంటి, ఓకేనా? ఏది పడితే అది రాయొద్దు. ఓకేనా? చాలా ఫాస్ట్గా రాయాలి. మళ్ళీ మళ్ళీ ఎక్కువ లైన్లు తక్కువ లైన్లు అలా అదొక అంటే కొన్ని కొన్ని పేపర్స్లో 10 మార్క్స్ ఉంటాయి మనకి. ఓకే, 10 మార్క్స్ అన్నప్పుడు నీ డిస్క్రిప్టివ్ లెవెల్ అనేది వెరైటీగా ఉంటుంది. 2 మార్క్స్ అన్నప్పుడు నీ డిస్క్రిప్టివ్ లెవెల్ అనేది వెరైటీగా ఉంటుంది. ఇప్పుడు సింపుల్ చెప్పాలంటే మనకి ఇంటర్లో వచ్చినప్పుడు 8 మార్క్స్, అంటే స్కూల్లో కూడా 8 marks, 4 marks, 2 marks, 10 marks questions ఉంటాయి. 2 మార్క్స్ అంటే ఎంత రాయాలో నీకు తెలుసు, 4 మార్క్స్ అంటే కొంచెం పెద్దగా, 8 మార్క్స్ అంటే కొంచెం ఆ విధంగా. ఓకేనా? సో మన మార్క్స్ని బట్టి మన డిస్క్రిప్టివ్ అనేది ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ చూసుకుంటే problems based on tabular and diagrammatical data. ఓకేనా? సో ప్రాబ్లమ్స్ అనేవి మనకి ట్యాబ్లర్ అండ్ డయాగ్రామెటికల్ డాటా మీద ఇస్తారనమాట. ఇచ్చి ఏమంటారంటే problem based on probability logical reasoning. So probability logical reasoning అంటే సంభావ్యత మీద ఇస్తాడు. ప్రాబబిలిటీ అండ్ లాజికల్ రీజనింగ్ అంటే ప్రాబబిలిటీ అంటే మీకు తెలుసు, ఏమి ఇవ్వచ్చు, కాయిన్స్ గురించి ఇవ్వచ్చు, అంటే నాణాలు విసరడం, కాయిన్స్. ఓకేనా? నాణాలను విసరడం అన్నాడు. నాకు తెలిసి ప్రాబబిలిటీ లాజికల్ రీజనింగ్ అంటున్నాడు కాబట్టి, ఓకేనా, problems based on tabular and diagrammatical data అని చెప్పి వీటన్నిటి మీద, అంటే చూడండి ఇక్కడ మీకు డాష్ ఇచ్చాడు, అంటే ఇచ్చేటటువంటి క్వశ్చన్స్ అన్నీ ఈ విధంగా ఉంటాయన్నమాట. దీని మీద ఆధారంగా చేయాలి. ఓకేనా? లాజికల్ రీజనింగ్ అంటే ప్రాబబిలిటీ లాజికల్ రీజనింగ్ అంటే మాకు మామూలుగా సంభావ్యత అంటే కాయిన్స్, నాణాలు వేయచ్చు, నాకు తెలిసి డైసెస్ మీద వేయచ్చు. డైసెస్ ఒక 2 డైస్ని విసిరినప్పుడు కానీ, ఒక 3 డైస్ని విసిరినప్పుడు కానీ, ఓకేనా, లేదా ఒక డైస్ని 10 సార్లు విసిరినప్పుడు ఈ నెంబర్ ఈ నెంబర్ వచ్చింది, దాన్ని అంటే ఒక టేబుల్లో ఇస్తాడు. ఓకేనా? ఈ విధంగా ట్యాబ్లెట్ డేటా ఇట్లా ఈ విధంగా ఇచ్చి ఒక్కొక్కసారి విసిరితే 6 పడ్డది, సెకండ్ టైం విసిరితే 3 పడ్డది, 3 సార్లు విసిరితే 4 పడ్డది, సెకండ్ టైం అంటే ఫోర్త్ టైం విసిరితే 1 పడ్డది. ఈ విధంగా ఇచ్చి, ఓకేనా, 6 ఎన్నిసార్లు పడ్డ సంభావ్యత, 3 ఎన్నిసార్లు పడ్డ ప్రాబబిలిటీ, అంటే ఇచ్చినటువంటి నీకు డాటా అనేది, అంటే ఇచ్చినటువంటి డాటా అనేది థియరటికల్ కాకుండా ట్యాబ్లర్లో ఇస్తాడు అనమాట, టేబుల్లో ఇస్తాడు, ఒక టేబుల్ టైప్లో ఇస్తాడు. టేబుల్ టైప్లో ఇచ్చి అక్కడ నువ్వు ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాల్సి ఉంటుంది. ఇంకోటి ఇందులో చూసుకుంటే analytical and mental ability, analytical and mental ability చూడండి. అనలిటికల్ దీంతో కామా తర్వాత మళ్ళీ analytical and mental ability. So ఏదైనా ఇవ్వచ్చు, అనలిటికల్ అండ్ మెంటల్ ఎబిలిటీ రీజనింగ్లో వచ్చినటువంటి ఎనీ పార్ట్ అయినా వాడు టచ్ చేయొచ్చు. ఓకేనా? సో ఇక్కడ సింపుల్గానే అనాలిసిస్ అంటే ఇక్కడ మెంటల్ ఎబిలిటీ అనాలిసిస్ వేలో ఉంటుంది అనమాట. ప్రాబ్లమ్స్ అని కాదు, ఒక ప్రాబ్లమ్ని నువ్వు అనాలిసిస్ చేయగలే సిచ్యువేషన్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ మాత్రమే ఇక్కడ ఫ్రేమ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? Next third quantitative aptitude. So complete arithmetic అనమాట. సో కాంపిటేటివ్ ఆప్టిట్యూడ్ అని చెప్పి మనకి చూడండి ఇక్కడ డాష్ ఇచ్చాడు. ఇక ఇందులో నుంచి క్వశ్చన్స్ వస్తాయి, ఇక నువ్వు ఎక్కడ డిస్టర్బ్ కావాల్సిన అవసరం లేదు. క్వాంటిటివ్ ఆప్టిట్యూడ్ అర్థమెటిక్. ఓకేనా? ఏమిచ్చాడు? నెంబర్ సీక్వెన్సెస్. నెంబర్ సీక్వెన్సెస్ అంటే నెంబర్ సిరీస్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది, అంతే కదా. నెంబర్ సీక్వెన్సెస్ అంటే కామా ఇచ్చాడు, ఇంకా అందులో పెద్ద ఇబ్బంది లేదు. కామా తర్వాత మళ్ళీ ఇచ్చాడు సిరీస్. ఓకేనా? సిరీస్లో అంటే మనకి సిరీస్లో నెంబర్ సిరీస్ ఉండొచ్చు, ఓకే, లెటర్ సిరీస్ ఉండొచ్చు, ఓకే, ఫిగర్ సిరీస్ ఉండొచ్చు. నెంబర్ సిరీస్ అని ఇవ్వచ్చు, లెటర్ సిరీస్ అని ఇవ్వచ్చు, ఫిగర్ సిరీస్ అని ఇవ్వచ్చు. ఇచ్చి కింద ఎక్స్ప్లెయిన్ చేయమంటాడు. ఓకేనా? సిరీస్ అని మెన్షన్ చేశాడు, సపరేట్గా నెంబర్ సిరీస్ అనలేదు, సపరేట్గా లెటర్ సిరీస్ అనలేదు, సపరేట్గా ఫిగర్ సిరీస్ అనేది. సిరీస్ అంటే సిరీస్లో ఏమేమైతుంటాయో వాటి మీద క్వశ్చన్స్ రావచ్చు. Next averages, clear cut averages అని పెట్టి కామా ఇచ్చేసాడు, no issues. Number systems, so LCM, HCF వీటి మీద. నెక్స్ట్ రేషియో అండ్ ప్రపోర్షన్స్. ఓకేనా? రేషియో అండ్ ప్రపోర్షన్స్ అంటే రేషియో అండ్ ప్రపోర్షన్స్ ఒక అప్లికేషన్ ఎందులో అయితే ఇన్వాల్వ్ అవుతుందో అందులో ఉంటాయి మొత్తం. ఓకేనా? నెక్స్ట్ ప్రాఫిట్ అండ్ లాస్. ఓకేనా? Profit and loss. So profit and లాస్లో కూడా మనకి క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. సో ప్రాఫిట్ అండ్ లాస్తో పాటు మనకి సింపుల్ ఇంట్రెస్ట్ కూడా ఉందా? ఎస్, నెక్స్ట్ దాంట్లో యాడ్ చేసాను. ఓకేనా? ప్రాఫిట్ అండ్ లాస్లో కూడా మనకి క్వశ్చన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇక్కడ రేషియో అండ్ ప్రపోర్షన్స్ అంటే ఇక్కడ మనకి మీరు ఏమంటారంటే పర్సంటేజ్ ఇన్వాల్వ్ చేయలేదా సార్ అంటారు. పర్సంటేజెస్, సో పర్సంటేజెస్ ఇన్వాల్వ్ చేయలేదా అంటే ఎస్, పర్సంటేజెస్ మనకి ఇక్కడ ప్రాఫిట్ అండ్ లాస్లో ఉంటాయి. ఇక్కడ ప్రాఫిట్ అండ్ లాస్లో కూడా ఉంటుంది, టైమ్ అండ్ వర్క్లో ఉంటుంది, స్పీడ్ అండ్ టైమ్ అండ్ డిస్టెన్స్లో ఉంటుంది, సింపుల్ ఇంట్రెస్ట్లో కూడా ఉంటుంది మనకి. ఓకేనా? పర్సంటేజెస్ అని మెన్షన్ చేయకపోయినా కానీ అది ఎక్కడైతే అప్లికబుల్ అవుతుందో ఆ టాపిక్స్ని ఇక్కడ మెన్షన్ చేశాడు. ఇంకోటి వెరీ ఇంట్రెస్టింగ్ ఏంటంటే analytical and critical reasoning, fourth పార్ట్లో analytical and critical reasoning. Analytical and critical reasoning అంటే ఓకేనా, which means ఏంటి అంటే ఒక 2-3 టాపిక్స్ని ఇన్వాల్వ్ చేస్తూ క్వశ్చన్ ఫ్రేమ్ చేయడం. ఓకేనా? అంటే క్రిటికల్గా ఉంటుంది, నువ్వు దాన్ని అనాలిసిస్ చేయాలి. అనలిటికల్ క్రిటికల్ రీజనింగ్ అంటే ఏంటి అంటే క్రిటికల్గా ఉంటుంది, నువ్వు దాన్ని అనాలిసిస్ చేసి ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక 2-3 టాపిక్స్. ఇప్పుడు <clears throat> sitting arrangement ఉందనుకోండి, సిట్టింగ్ అరేంజ్మెంట్లో బ్లడ్ రిలేషన్స్ కలపచ్చు.
ఓకేనా? బ్లడ్ రిలేషన్ డైరెక్షన్స్ ఉన్నందుకు డైరెక్షన్స్లో బ్లడ్ రిలేషన్స్ కలపచ్చు. ఓకేనా? ఒకవేళ బ్లడ్ రిలేషన్ అనుకోండి, బ్లడ్ రిలేషన్లో ప్రొఫెషన్స్ కలపచ్చు. అంటే సింపుల్ చెప్పాలంటే ఇప్పుడు sitting arrangement with blood relation అంటే ఒక 8 మంది కపుల్స్ బయటికి వెళ్ళారు, ఓ టేబుల్ చుట్టూ కూర్చున్నారు, వీళ్ళ భార్య అటు కూర్చుంది, అతని భార్య ఇక్కడ కూర్చుంది అని చెప్తాడు అట్లా. ఓకేనా? నెక్స్ట్ డైరెక్షన్ బ్లడ్ రిలేషన్స్. ఓకేనా? ఒక అమ్మాయి తన మామ వాళ్ళ ఇంటికి నుంచి బయలుదేరి అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళింది, అలా అలా ఆ విధంగా బ్లడ్ రిలేషన్ యాడ్ చేస్తూ ఉంటాడు. నెక్స్ట్ కుడివైపుకి తిరిగి వాళ్ళ అత్తగారింటికి, ఎడమవైపు తిరిగి వాళ్ళ మామ వాళ్ళ ఇంటికి, ఆ విధంగా వెళ్ళిందని చెప్తూ ఉంటాడు. నెక్స్ట్ బ్లడ్ relation and, ఓకేనా, blood relation and professions. Blood relation and professions అంటే ఏంటంటే, ఎస్, ఏ యొక్క తండ్రి లాయర్, బి యొక్క మామ, ఎస్, బి యొక్క మామ ఒక ఉపాధ్యాయుడు అనొచ్చు. ఓకేనా? ఎస్ యొక్క కొడుకు విద్యార్థి అనొచ్చు. అంటే బ్లడ్ రిలేషన్ని ఇన్వాల్వ్ చేస్తూ ప్రొఫెషన్స్ని చెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా. నెక్స్ట్ ఫిఫ్త్ పార్ట్కి వచ్చేసరికి, ఓకేనా, decision making and problem solving. ఓకేనా? ఇక్కడ చెప్పాడు decision making and problem solving అని చెప్పి ఐఫోన్ పెట్టి ఇక మిగతాదంతా రాశాడు. అంటే దీని మీదే ఇది ఆధారపడి ఉంటుంది. A duly structured situation will be presented to the candidates and they will be asked to analyze and suggest their own solution to the problem arising out of the situation. ఓకేనా? సిచ్యువేషన్ అంటే సింపుల్గా చెప్పాలంటే రానా, decision making and problem solving అంటే ఏంది? ఓ ప్రాబ్లం ఉంటుంది, నువ్వు డిసిషన్ తీసుకోవాలి. మళ్ళీ డిసిషన్ మేకింగ్ అంటే మనం బయట నేర్చుకున్నటువంటి ఒక ఇంటర్వ్యూ టైప్ డిసిషన్ మేకింగ్, ఒక కాలేజ్లో అడ్మిషన్ టైప్ డిసిషన్ మేకింగ్, ఓకేనా, అలాంటిది కాదు. ఒక కంపెనీకి మేనేజర్ని తీసుకోవాలి, ఒక పిల్లాడికి అడ్మిషన్ తీసుకోవాలి, అలాంటిది కాదు. నీకు ఇక్కడ ఒక క్రిటికల్ సిచ్యువేషన్ ఇస్తాడు. ఓకేనా? క్రిటికల్ సిచ్యువేషన్ ఇస్తాడు. క్రిటికల్ సిచ్యువేషన్ ఇచ్చి దాని మీద నీ సలహాలు కానీ, నీ సూచనలు కానీ, ఓకేనా, లేదా నీ సొల్యూషన్ కానీ, లేదా నువ్వు దాని నుంచి ఏం అర్థం చేసుకున్నావు. ఒక సిచ్యువేషన్, క్రిటికల్ సిచ్యువేషన్ ఇచ్చి ఇట్లా అయిందిరాబాయ్ అని చెప్తాడు. ఇట్లా అయిందిరాబాయ్ అని చెప్పి ఏమంటాడు, కింద కింద ఏమంటాడు, నువ్వేం అర్థం చేసుకున్నావు ఇందులో నుంచి, లేదా నీ సలహా ఏంటి, లేదా నీ సాల్వింగ్ ఏంటి నీ ప్రాబ్లం. ఓకేనా? అది డిపెండ్స్ ఆన్ the situation మీద ఆధారపడి ఉంటుంది. ఓకేనా? మనం ఎగ్జాంపుల్గా తీసుకోలేం, బట్ ఇన్పుట్స్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వగలుగుతాం. ఓకేనా? సో ఇదన్నమాట. So decision making, problem solving. So మనకి టోటల్గా, ఓకేనా, టోటల్గా 30 క్వశ్చన్స్, టోటల్గా 30 క్వశ్చన్స్. సో టోటల్గా 30 క్వశ్చన్స్లో మనం 25 రాయాల్సి ఉంటుంది. టోటల్గా 30 క్వశ్చన్స్లో 25 రాయాల్సి ఉంటుంది. 25 into 2 50 marks మీకు తెలిసిందే. సో దేన్ని చూస్ చేసుకోవాలనేది మనం, అది మీ ఇష్టం. ఓకేనా? మనం చెప్పే వరకు చెప్తాం, బట్ ఎగ్జామ్ హాల్లో ఇది బెటర్ అని మీకు అనిపించిన క్వశ్చన్ మీరు పిక్ చేసుకోవచ్చు. ఓకేనా? అండ్ ఇంకోటి ఏంటి అంటే ఈ 50 మార్క్స్ సంబంధించి మనకు C3 యాప్లోనే కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. మీకు డెమో వీడియోస్ కూడా అందులో అవైలబుల్గా ఉంది. టార్గెట్ ఏంటంటే 50/50. ఓకేనా? టార్గెట్ ఏంటంటే 50/50 అన్నమాట. సో ఈ కోర్సులో మీకు, ఓకేనా, అడిషనల్గా ఏముంటాయంటే, ఓకేనా, ఈ కోర్సులో మీకు అడిషనల్గా ఏముంటాయంటే, ఓకేనా, మీకు కంప్లీట్ డిఐ విత్ డిస్క్రిప్టివ్తో చెప్తాను. కంప్లీట్ డిఐ విత్ డిస్క్రిప్టివ్, ఓకేనా? Complete DI with descriptive, complete DI with డిస్క్రిప్టివ్తో ఉంటుంది. సో ఫస్ట్ వీడియోలో చెప్పినట్టు దేని దానికే separate tables tables, pie chart pie charts, దేని దానికే సపరేట్గా డిస్కస్ చేస్తాను. అర్థమెటిక్ పార్ట్ కూడా ఏ విధంగా రాయాలో కూడా మనకి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. దాంతోపాటు మనకి 5 టెస్ట్లు కూడా కండక్ట్ చేస్తాను. 5 టెస్ట్లు కూడా కండక్ట్ చేస్తాడు. అండ్ వీక్లీ 3 days, ఓకేనా? వీక్లీ 3 డేస్ మీకు జూమ్ లైవ్ క్లాసెస్ కూడా అందించడానికి ట్రై చేస్తాను, ఓకేనా? జూమ్ లైవ్ క్లాసెస్ మీకు రికార్డెడ్ క్లాసెస్ మొత్తం ఇచ్చేస్తాను. రికార్డెడ్ క్లాసెస్ అనేవి మొత్తం అవైలబుల్గా ఉంటాయి. వీక్లీ 3 డేస్ అంటే మీ టైం కూడా ఎక్కువ వేస్ట్ చేయొద్దు. వీక్లీ 3 డేస్ ఏదో ఒక 1.5 అవర్ సెషన్లో మనకి జూమ్ లైవ్ క్లాసెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో మీతో ఇంటరాక్ట్ అవుతూ ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మనకి ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు, డిస్కస్ చేయొచ్చు. అండ్ ఈ టెస్ట్లో మీరు రాసినటువంటి పేపర్ని, ఓకేనా, మీరు రాసినటువంటి పేపర్ని నేనే సాల్వ్ చేసి మళ్ళీ మీకు పంపిస్తాను, ఓకేనా? మళ్ళీ మీకు పంపిస్తాను ఖచ్చితంగా, ఓకేనా? అంటే ఈ C3 యూనివర్స్లో డిఐ కోర్స్లో జాయిన్ అయితే ఏంటి అంటే మీకు కంప్లీట్గా డిస్క్రిప్టివ్ని విత్ ఇన్ the టైంలో అక్యురేట్గా ఎలా రాయాలో నేర్చుకోవచ్చు. దాంతోపాటు 5 టెస్ట్లు ఉంటాయి. మీరు రాసినటువంటి టెస్ట్ని నేనే సాల్వ్ దిద్దడం జరుగుతుంది. దాని మిస్టేక్స్ ఏమైనా ఉంటే మీకు చెప్పడం జరుగుతుంది. వీక్లీ 3 డేస్ are 2 days మీకు జూమ్ లైవ్ క్లాసెస్ ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ నుండే సేమ్ ఇదే విధంగా, ఓకేనా? ఇవన్నీ కూడా మనకి సో ఎవరైతే మన కోర్సులో జాయిన్ అవుతారో వాళ్ళందరికీ. సో సింపుల్గా ఏంటి అంటే నేను ఈ కోర్స్ ఎంచుకోవడానికి కారణం ఏంటంటే చాలా వరకు రాంగ్ గైడెన్స్ ఇస్తున్నటువంటి సిచ్యువేషన్ అనేది వస్తుంది, ఓకేనా? సో చాలామంది అడిగారు, పర్సనల్గా ట్యూటర్గా కూడా అడిగారు, ఏమిటి డిఐ చెప్పండి సార్ ఏ విధంగా ఉంటుందని. సో అందుకే నేను ఏం చేశానంటే అందరికీ యూస్ఫుల్గా ఉండే విధంగా, సో చాలా వరకు బయట 5,000 నుంచి 4,000 నుంచి 5,000 వసూలు చేస్తున్నారు. సో సింపుల్గా నేనేం చేశానంటే జస్ట్ 999, అంటే స్టూడెంట్స్ మీద ఎఫెక్ట్ పడకుండా, మంచి సబ్జెక్ట్ ఇవ్వాలని ఒక కోరికతోని దీన్ని 999కే నేను ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా? నేనేమంటున్నా, మీకు నచ్చితేనే దా కోర్సులో జాయిన్ అవ్వండి, లేకపోతే లేదు, మీ టైం వేస్ట్ ఎందుకు అడిగాం, ఓకేనా? సో 999 బట్ ఖచ్చితంగా మీరు మాత్రం మంచి సబ్జెక్ట్, మంచి కంటెంట్ విత్ ఇన్ the టైంలో ఏ విధంగా రాయాలని మాత్రం ఖచ్చితంగా నేర్చుకుంటారు. మీకు ఆ 5 టెస్ట్లు కూడా మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది, ఓకేనా? So this is all about. అంటే మీరు చాలా వరకు నోటిఫికేషన్ని ఈ విధంగా డిస్కస్ చేసినట్టు ఎక్కడ చూడలేదు కావచ్చు, ఎందుకంటే ప్రతి కామాకి ఫుల్ స్టాప్ కింద చాలా చాలా ఉంటుంది, ఓకేనా? నోటిఫికేషన్లో క్లియర్గా ఈ పీడిఎఫ్లో కామాకి ఫుల్ స్టాప్కి చాలా డిఫరెంట్ ఉంటుంది, ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ problem based on tabular and diagrammatic data అని పెట్టి డాష్ ఇచ్చాడు. అంటే ఏంటంటే ముందే చెప్తున్నాడు ప్రాబ్లమ్స్ ఏముంది ఉంటాయంటే డయామెట్రికల్ డేటా మీద టేబుల్లో ఇస్తాడు, దాన్ని మీరు సాల్వ్ చేయాలి. ఏంటి ప్రాబబిలిటీ, లాజికల్ రీజనింగ్ వచ్చు, అనలిటికల్ అనమాట. అట్లా అంటే చెప్తున్నాడు, దీన్ని నేను ఇట్లా ఇస్తా, మీరు ఇట్లా చేయాలి. ఓకేనా? క్లియర్గా డిసిషన్ మేకింగ్ కూడా నీకు ఇట్లాంటి క్రిటికల్ సిచ్యువేషన్ ఇస్తా, నువ్వు చేయాలి. సో ఆ విధంగా చెప్తున్నాను అనమాట. సో అందుకే నేను మీకు ఫస్ట్ సిలబస్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, సిలబస్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మనకు నెక్స్ట్ వీడియోలో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని ఏ విధంగా మనకు 2 మార్క్స్ కాబట్టి 2 మార్క్స్లో ఎంత లెంత్లో రాయాలనేది మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఎవరైనా కొత్తగా విజిట్ అవుతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే C3 యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద మనకి నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను, దాన్ని కాల్ చేసి మీరు డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓకేనా? Thank you అండి, thank you so much.